వేసవి రాగానే మనకు తాటి ముంజలు కూడా స్వాగతం పలుకుతాయి. వీటిపై ఆధారపడిన వారిపై నేటి జిందగీ. ప్రకృతి ప్రసాదించిన అద్భుతమైన ఫలాలు తాటి ముంజలు కూడా ఉన్నాయి. ఎంతో ఎత్తుకు ఎదిగిన తాటి చెట్లు మనకు అందించే తాటికాయల నుండి ముంజలు ఉద్భవిస్తాయి. ఈ ముంజల నుండి లభించే జలంను ఎంతో శుద్ధ జలంగా భావిస్తారు. చల్లదనంతో పాటుగా మనకు ఎంతో ఆరోగ్యాన్ని కూడా అందించే ఈ తాటి ముంజలు ఎందరో శ్రమజీవులకు ఉపాధిని కూడా కల్పిస్తున్నాయి. పొలాల్లో ఉండే తాటి చెట్లు శ్రమకోర్చి ఎక్కి వాటిని తెచ్చుకొని పట్టణాల్లో విక్రయించుకునే వారి గురించి మనం కాసేపు కూడా ఆలోచించాం. ఎర్రటి ఎండలో కూర్చొని విక్రయించుకునే సమయంలో మనం బేరాలాడి ముంజల్ని కొనుగోలు చేస్తాం. బేరం ఆడే ముందు వారి కష్టాన్ని గుర్తు తెచ్చుకుంటే బాగుంటుంది. mangalagiri గాలిగోపురం సెంటర్లో ఈ శ్రమజీవులు మనకు కనిపిస్తున్నారు. నిడమర్రు గ్రామం నుండి ఇక్కడకు వచ్చి ముంజలను అమ్ముకుంటున్నారు. ఇంత కష్టపడినా కూలిపాటే గిడుతోందని వీరు అంటున్నారు.
డజన్ ఎంత అమ్ముతున్నా?
80 రూపాయలు డజన్.
అయ్యో, ఏం పని చేస్తావు?
ఎండాకాలం వస్తే ఈ పని చేసుకుంటామండి. మామూలు సీజన్ పొలం పని అది.
ఎట్లా గిట్టుబాటు ఎట్లా అవుతుంది ఏంటి?
పర్లేదండి.
రోజు రోజుకు 600 700 వస్తున్నాయా
600 700
కూలిపాటు?
కూలిపాటు.
పర్లేదు. గవర్నమెంట్
గవర్నమెంట్ మీకు ఏమైనా సహాయం చేసిందా?
అసలు ఏమి లేదండి, ఏమి లేదు వాళ్ళకి.
జగన్ పెట్టా లోన్ సొంత ఇల్లా అద్దె ఇల్లా?
చేసుకుని తింటారు. సొంత ఇల్లే, సొంటిల్లు.
ఎంతమంది పిల్లలు?
సెంటు.
ఇద్దరు పిల్లలు. అది మామూలు స్కూల్కి వెళ్తున్నారండి.
మరి ఎట్లా చదివించుకుంటున్నావు? ఎన్నో తరగతి చదువుతున్నారు?
2, 3 అది.
పిల్లలు బడికి వెళ్తున్నారు ఇక్కడ. ఆడి పిల్లలు బడికి వెళ్తున్నారా?
లోన్లు ఏమైనా ఇచ్చిందా గవర్నమెంట్?